స్థానిక సంస్థల ఎన్నికలలో హనుమకొండ జిల్లా కమలాపూర్ మండల పరిధిలోని వెంకటేశ్వర పల్లెలో టీఆర్ఎస్ పార్టీ బలపరిచిన అభ్యర్థి పెన్యాల మహేందర్ రెడ్డి తమ గ్రామంలో నన్ను గెలిపించినట్లయితే ప్రజా సమస్యల పైన పోరాడతానని, గ్రామంలో అంతర్గత రోడ్ల నిర్మాణం, మురికి కాలువల నిర్మాణం, వెంకటేశ్వర పల్లె నుండి నార్లపూర్, వేములపల్లి, మర్రిపల్లి గూడెం గ్రామాలకు వెళ్లే రెండు వరుసల రోడ్డు నిర్మాణాలపై అధికారుల ద్వారా తప్పకుండా వేయించడానికి ముందుంటానని ప్రజలకు హామీ ఇస్తున్నానని తెలియజేశారు.
వెంకటేశ్వర్లపల్లె గ్రామ ప్రజలకు నా యొక్క నమస్కారములు. నేను వెంకటేశ్వర్లపల్లె గ్రామ పంచాయతీ సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. నా యొక్క వార్డ్ మెంబర్సు ఒకటో వార్డు వంగ భాగ్యలక్ష్మి రమేష్ గారు, రెండో వార్డు వంగ మధుకరు, మూడో వార్డు వంగ హిందూజ, ఐదో వార్డు ఎరకల తిరుపతి గారు, ఏ ఆరో వార్డు ఏడో వార్డు గాజుల వెంకటేష్ గారు, ఎనిమిదో వార్డు తెగడ రమేష్ గారు, తొమ్మిదో వార్డు మందోటి రాజు గారు, పదో వార్డు సికిలే సునీత గారు, రామారావు. మీ అమూల్యమైన ఓట్లు కత్తెర గుర్తుపై, మా వార్డు నెంబర్ల గుర్తులు గ్యాస్ పొయ్యి, స్టూలు, గౌను గుర్తులపై దయచేసి మీ అమూల్యమైన ఓట్లు వేసి మీ అమూల్యమైన ఓట్లతో మమ్మల్ని అత్యధిక మేరతో గెలిపించగలరని నా యొక్క మనవి. వెంకటేశ్వర్లపల్లె గ్రామ ప్రజలందరికీ నా యొక్క నమస్కారములు. నేను వెంకటేశ్వర్లపల్లె గ్రామ పంచాయతీ సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాము. నేను ప్రజలకిచ్చే హామీలు: ఒకటి, వెంకటేశ్వర్లపల్లె నుండి మర్రిపల్లిగూడెం వరకు డబుల్ రోడ్డు కంపల్సరీ. నన్ను సర్పంచ్గా నిలబెట్టినచో నేను ఎట్టి క్వశ్చన్లైనా కానీ ఎట్టి పరిస్థితుల్లోనైనా కానీ కృషి పట్టుదలతో పనిచేసి ప్రజలకు ఆ రోడ్డు సౌకర్యం కల్పిస్తానని మీకు నేను హామీ ఇస్తున్నాను. రెండోది, ప్రజల కొరకు పంటలు ఇళ్ళల్లా మనుషులను కరుస్తున్న కోతల బెడద కూడా వందకు వంద శాతం ఇది ఒక సర్పంచ్ అయిన తర్వాత నెల రోజుల లోపలనే దీన్ని మొత్తం సమస్య పరిష్కరించబడతానని కోరుచున్నాను. మూడోది, అంతర్గత గ్రామంలో ఉన్నటువంటి సీసీ రోడ్లు కానీ డ్రైనేజీలు కానీ మీరు ప్రభుత్వం లేని ఎలాంటి బాధపడకండి. నేను ఎక్కడ పడితే సెక్రటరీ కానీ సెక్రటరీ కానీ ఎక్కడికైనా పోయి నాకున్న పరిచయాలతోని నేను గ్రామాన్ని అభివృద్ధి పదంలో నడిపించేందుకు కృషి చేస్తానని కోరుచున్నాను.
Subscribe చేసుకోండి OmegaIndiaTV.